పటాన్ చెరు మండలం రుద్రారం గ్రామంలో 2003 2004 సంవత్సర విద్యార్థులు ఆత్మీయ సమ్మేళన కార్యక్రమం నిర్వహించారు. విద్యార్థులను ఉద్దేశించి ఉపాధ్యాయులు మాట్లాడుతూ ప్రతి ఒక్కరూ మంచిగా చదువుకొని ఉద్యోగాలు వ్యాపారాలు చేసుకుంటూ మంచి పేరు తెచ్చుకోవాలని, తల్లిదండ్రులను గురువులను గౌరవించాలని, చెడుదారిలో నడవకూడదన్నారు. ఈ కార్యక్రమంలో విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు, కుటుంబ సభ్యులు తదితరులు పాల్గొన్నారు.
గిరి యాదయ్య శివయ్య, ఓ శివ లేవా, ఓ మహేష్ స్వామి, మహేష్ స్వామి శివయ్య యాదయ్య.
అంటే ఒక హెల్దీ కాంపిటీషనే మాలో ఉండేది. ఆ కాంపిటీషన్ ఎట్లాంటిదంటే, ఇప్పుడు మీరు అన్నారు కదా సోషల్లో ఒక సామాజిక స్పృహ ఎట్లా అయితే మేడం మీలో కలిగించారో అది చూస్తున్నాం ఇప్పుడు. సో మీరు ఇప్పుడు again you are like a different stage అనమాట. ఇప్పుడు ఒక మైల్ స్టోన్స్ ఉంటాయి లైఫ్లో, ఒక చైల్డ్హుడ్, ఒక అడాలసెంట్.
దగ్గరలో ఉన్న పెద్ద కందిర్లకి వెళ్ళాను. అన్ని సంవత్సరాలు కూడా ఇక్కడ రోజులు చూస్తూ చూస్తూనే గడిచిపోయినట్టు అనిపించింది మాకు. ఎందుకంటే స్కూల్ వాతావరణం అలాంటిది, ఉన్న మా స్టాఫ్ మెంబర్లందరూ అలాంటి వాళ్ళు. అన్నిటికీ మించి మేము అనుకున్నట్టుగా ఉన్న
ఇప్పటి జీవితాల లోపల కూడా మీరు అక్కడక్కడ మీ అనుభవాలతోటి ఈ లోకంలో లోక జ్ఞానం అనుభవిస్తున్నారు. అయినా మీ ధర్మం అనేది, మనిషికి ధర్మం అనేది ఉండాలి. చక్కటి ధర్మము, మోసం చేయకపోవడము, అబద్ధం ఆడకపోవడము, చేతనైతే ఒకరికి సహాయం చేయడము, లేకపోతే చప్పుడు దాకా ఊరుకోవడము. అది చేస్తూ ఇతరులకు హాని చేయకుండా మీ ఇంటి
హలో, తర్వాత మన మాధు టీచర్ గారు ఉంటారు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.